మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పదహారు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి కేవలం సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే, అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Maruti Swift Dzire Tour S optional అండి. రెండు వేల ఇరవై రెండు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే, అరవై ఆరు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Swift V D I రెండు వేల పదహారు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఒక్క వేలు తిరిగింది. One lakh twenty one thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి ఎస్ క్రాస్ జెటా రెండు వేల పదిహేడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారని దీనిలో కూడా బార్గెన్ చేస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ వచ్చేసి పుష్ బటన్తో స్టార్ట్ ఉంటుంది. నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు Renault Duster R X top end vehicle అండి. రెండు వేల పన్నెండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై మూడు వేలు తిరిగి one lakh twenty three thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేలు చెప్తున్నారు. టూ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఫిక్స్ అమౌంట్ కదా, బార్గెన్ చేస్తున్నారు. కార్ అయితే మంచి కండిషన్లో ఉంటుంది. నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ వెహికల్స్ వచ్చు నిసాన్ మైక్రా ఎక్స్వి రెండు వేల పదకొండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. వెహికల్కి వచ్చేసి పుష్ బటన్తో స్టార్ట్ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్లో. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. టూ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారని దీనిలో బార్గెన్ చేస్తున్నారు. కార్ అయితే నీట్ కండిషన్ ఉంది కార్. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు toyota Etios లివా జీడీ రెండు వేల పన్నెండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేలు తిరిగింది. One lakh twelve thousand driven. Vehicle అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారని ఫిక్స్ అమౌంట్ అనేది దీనిలో కూడా బార్గెన్ చేస్తాను.